Please subscribe to our YouTube channel.
Like and share this video.
సాక్షాత్తు లక్ష్మీదేవి, ఏ లక్ష్మీదేవి కోసమైతే సకల ప్రపంచము నిరంతరము పరిగెడుతూ ఉంటుందో, ఏ లక్ష్మీదేవి అయితే నిత్యచంచల అని పేరుగాంచినదో, ఎక్కడా ఒక చోట కుదురుగా ఉండదు ఆమె. అలా క్షణక్షణములో. అందుకే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు మొట్టమొదటి నామము నిత్య చంచలాయై పాదాభ్యాం నమః అన్నాడు. అమ్మవారి అష్టోత్తర పూజ చేసేటప్పుడు నిత్య చంచలాయై, అమ్మా నీ పాదాలు ఎప్పుడూ కదులుతూ ఉంటాయి, మా ఇంట్లో మాత్రం కదలనీయకుండా ఇట్లాగే ఉంచు తల్లి అని మొట్టమొదట నామము నిత్య చంచలాయై పాదాభ్యాం నమః. గట్టిగా పాదాలు పట్టుకుంటాం. అంటే మా ఇంట్లోనే ఉండు తల్లి, పక్కింటికి మాత్రం పోవద్దు. ఒకవేళ మా ఇంట్లో ఉన్నా ఉండకపోయినా, అంటే పక్కింటి వాడి మీద ఎదురింటి వాడి మీద వీడి ద్వేషం ఎప్పుడూ ఉంటుందన్నమాట. వాడు కూడా లక్ష్మీ పూజ చేసేటప్పుడు మళ్ళీ పక్కిల్లు ఎదురిల్లు వాడికి ఇవే గుర్తొస్తుంటాయి. అందుకని ఇక్కడెక్కడ ఉండాలో ఆమెకు అనుమానం. వాడు అట్లడిగా వీడు ఇట్లడిగా అందరి కోరికలు తీరుస్తామనుకుంటుంది ఆమె. అందుకని ఆ వీధే వదిలిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల ఎప్పుడూ పరద్వేషము కన్నా మనకేం కావాలో మనం అడిగితే చాలు. నిత్యచంచలాయై పాదాభ్యాం నమః. సిరి చాంచల్యము కోడి తోడిదయ్యు తనకున్ చిత్తేశ్వరుండంచు ఏ పరమశ్రేష్ఠు వహించే అట్టి పరమున్ బుద్ధిన్ విలోకంబునన్ కరయుగ్మంబులన్ కౌగలించిరి అన్నాడు. చాలా అద్భుతంగా ఇదే భాగవతంలోనే చెప్పాడు. ఏమన్నాడు? సిరి చాంచల్యముతోడిదయ్యు, ఆమె సహజంగా కదిలే స్వభావమే కానీ ఏ పురుషశ్రేష్ఠు వరించన్, కానీ ఆ పురుషోత్తముడి దగ్గర మాత్రము కదలదట ఆమె. ఆమె హృదయస్థాన సంపన్నయ్య ఎప్పుడు హృదయంలోనే ఉంటుంది. ఆమె ఎట్టి పరిస్థితిలో కదలదు. అందుకనే ఎవరైనా వచ్చి అమ్మా నీకు నమస్కారం అంటే ముందు అక్కడికి వెళ్ళి రాపోరా అంటుంది. ముందు విష్ణువుకు నమస్కారం పెట్టుకొని రాపో, అప్పుడే కదులుతుంది ఆమె. విష్ణు లక్ష్మీ స్తోత్రము ఏది చేసినా లక్ష్మీ క్రుధ్యతి అంటాడు. లక్ష్మీదేవి కోపం వస్తుందిరా, నీకు అనుగ్రహం కాకుండా ఆగ్రహం చూపుతుంది అన్నారు. ఎందుకయ్యా అంటే ముందు విష్ణువును పూజించి రాపో అన్నారు. విష్ణుదేవుణ్ణి పూజిస్తే తప్ప ఆమెకు సంతోషం కలగదు. ఎందుకు రహస్యము? విష్ణుదేవుణ్ణి పూజిస్తే విష్ణుదేవుడి మనస్సు ప్రసన్నమవుతుంది. ఆ మనస్సులోనే కదా అమ్మవారు ఉన్నది, హృదయంలోనే కూర్చుని ఉన్నది. అందువల్ల నీకు ఆమె ఎప్పుడూ సుప్రసన్నయ్యే విష్ణువును పూజిస్తే. అదే రహస్యం. అందువల్ల విష్ణువును పూజించురా అంటుంది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.